హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఉచిత కుట్టు యంత్రం పథకం రెండు వేల ఇరవై నాలుగు అనేది దేశంలోని పేద మరియు శ్రామిక మహిళలకు ఉచిత కుట్టు యంత్రాలను అందించడానికి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ప్రారంభించిన పథకం. ఈ పథకం యొక్క ప్రధాన లక్ష్యం ఇంట్లో బట్టలు కుట్టడం ద్వారా ఆదాయం పొందడం ద్వారా మహిళలు స్వావలంబన మరియు స్వాతంత్రంగా మారేలా ప్రేరేపించడం. ఈ పథకం భారతదేశంలోని ప్రతి రాష్ట్రంలో యాభై వేల మందికి పైగా మహిళలకు ప్రయోజనం చేకూరుస్తుంది. వారికి కేంద్ర ప్రభుత్వం నుండి ఉచిత కుట్టు మిషన్లు అందుతాయి. ఈ పథకం మహిళల కుటుంబాల ఆర్థిక స్థితిని మెరుగుపరుస్తుంది మరియు వారి సామాజిక స్థితిని మెరుగుపరుస్తుంది. మీ సమీప కామన్ సర్వీస్ సెంటర్ సిఎస్సి లేదా గ్రామ పంచాయతీ కార్యాలయాన్ని సంప్రదించండి. ఉచిత కుట్టు యంత్రం పథకం రెండు వేల ఇరవై నాలుగు కోసం దరఖాస్తు ఫామ్ని కోసం అడగండి మరియు మీ వివరాలతో నింపండి. ఫామ్లో మీ పత్రాలు, ఫోటో కాపీలు జత చేసి దానిపై సంతకం చేయండి. మీ దరఖాస్తును సమర్పించండి మరియు నిర్ధారణ కోసం రసీదు పొందండి. ఉచిత కుట్టు యంత్రం పథకం రెండు వేల ఇరవై నాలుగుకి అర్హత పొందడానికి మీరు ఈ కింది ప్రమాణాలను పూర్తి చేయాల్సి ఉంటుంది. మీరు తప్పనిసరిగా ఇరవై నుండి నలభై సంవత్సరాల మధ్య వయసు గల స్త్రీ అయి ఉండాలి. మీరు దేశంలో ఆర్థికంగా బలహీన వర్గాలకి లేదా కార్మిక వర్గాలకి చెందిన వారై ఉండాలి. మీకు చెల్లుబాటు అయ్యే ఆధార్ కార్డు మరియు బ్యాంక్ ఖాతా ఉండాలి. మీరు కుట్టు పని లేదా టైలరింగ్ గురించి ప్రాథమిక జ్ఞానం కలిగి ఉండాలి. మీరు మరి ఇతర ప్రభుత్వ పథకం నుండి ఇలాంటి ఇతర ప్రయోజనాలు పొందకూడదు, గుర్తుంచుకోండి. అవసరమైన పత్రాలు ఏంటంటే ఉచిత కుట్టు యంత్రం పథకం రెండు వేల ఇరవై నాలుగు కోసం దరఖాస్తు చేసుకోవడానికి మీరు మీ దరఖాస్తు ఫామ్ పాటు ఈ కింద పత్రాలు అయితే సమర్పించాలి. మీ యొక్క ఆధార్ కార్డ్, ఆదాయపు ధృవీకరణ పత్రం, కుల ధృవీకరణ పత్రం, B P L card, bank passbook, passport size ఫోటోలు, అధికారులు అవసరమైన ఏదైనా ఇతర పత్రాలు అయితే అడిగితే ఇవ్వాల్సి ఉంటుంది. ప్రతి స్త్రీ ఈ యొక్క పథకానికి అర్హులైనా అంటే అవును, భారతదేశానికి చెందిన ప్రతి ఒక్క స్త్రీ కూడా ఈ యొక్క పథకానికి అర్హులే. ఈ పథకం ద్వారా మనం ఏం పొందవచ్చు అంటే మీరు ఈ పథకం నుంచి ఉచిత కుట్టు మిషన్ అయితే పొందవచ్చు. సో చూసారు కదా వ్యూవర్స్, ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ మిత్రులకు వాట్సాప్ రూపంలో మన వీడియోని షేర్ చేయండి. Thanks for watching.